ఈరోజు వీడియోలో School Attendance Appలో Class teacher Mapping అట్లాగే Subject teacher Mapping ఎలా చేయాలనే విషయం గురించి మనం చూద్దాం. ఆల్రెడీ స్టూడెంట్ ఇన్ఫో సర్వీస్ నుంచి అన్ని రకాల ఆప్షన్స్ కూడా మార్క్స్ ఎంట్రీ దగ్గర నుంచి స్టూడెంట్ డేటా ఇన్ఫర్మేషను ఎడిట్ చేయడం కానీ మిగతా అన్ని కూడా ఆప్షన్స్ అన్ని తొలగించడం జరిగిందనే విషయం మనకు తెలుసు. అవన్నీ కూడా యూడైస్ ప్లస్లోకి చేంజ్ చేయడం జరిగిందని తెలుసు. ఇక ఇప్పుడు ఆల్రెడీ జరుగుతున్నటువంటి సెల్ఫ్ అసెస్మెంట్ వన్ కావచ్చు, రాబోయే రోజుల్లో జరగబోయే ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి మార్క్స్ ఎంట్రీ ఏదైతే ఉందో ఆ ఆప్షన్ కూడా మనకి స్టూడెంట్ ఇన్ఫో సైట్ నుంచి తొలగించి School Attendance Appలో ఈ ఆప్షన్ అనేది ఎనేబుల్ చేయడం జరుగుతుంది. అంటే రాబోయే రోజుల్లో మనం ఈ మార్క్స్ ఎంట్రీ అన్నీ కూడా స్టూడెంట్ అటెండెన్స్ యాప్ ఏదైతే ఉందో దానిలో మాత్రమే మనం ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి దానికి సంబంధించి మనం మార్క్స్ ఎంట్రీ చేయాలంటే ముందుగానే ప్రతి టీచర్ కూడా వారు కేటాయించినటువంటి అంటే క్లాస్ టీచర్ ఏదైతే కేటాయించారో దానికి మ్యాప్ అయి ఉండాలి. అట్ the same time వారు వారు స్కూల్లో డీల్ చేస్తున్నటువంటి సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఏ ఏ క్లాసులకు వెళ్ళి వారి యొక్క కన్సర్న్ సబ్జెక్ట్ని బోధిస్తున్నారో ఆ యొక్క క్లాస్ కూడా మ్యాపింగ్ అయి ఉండాలన్నమాట. అప్పుడు మాత్రమే మార్క్స్ ఎంట్రీ ఆప్షన్ ఎనేబుల్ చేసిన తర్వాత మనం మార్క్స్ ఎంట్రీ చేయటానికి ఆ క్లాసెస్ అనేవి ఓపెన్ అవుతాయి. లేకపోతే మార్క్స్ ఎంట్రీ చేయటానికి కుదరదు. ఇప్పుడు ఏవైతే మనం క్లాసెస్ మ్యాప్ చేస్తామో అవి మాత్రమే నెక్స్ట్ టైం మన యొక్క ఇండివిజువల్ లాగిన్లో మార్క్స్ ఎంట్రీ చేసేటప్పుడు ఓపెన్ అవుతాయి. కాబట్టి ప్రతి టీచర్ కూడా ఈ యొక్క క్లాసు సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్ దాన్ని దాన్ని అందరూ కూడా కంప్లీట్ చేసుకోవాలి. ఇది రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఒకటి వచ్చేసరికి కన్సర్న్ టీచర్ వారి యొక్క అటెండెన్స్ యాప్కు సంబంధించినటువంటి ఇండివిజువల్ లాగిన్లో చేసుకోవచ్చు. అప్పుడు కేవలం కన్సర్న్ ఎంప్లాయీ మాత్రమే వారికి సంబంధించిన క్లాస్ టీచరు, మిగతా సబ్జెక్ట్స్ అయితే అంటే మిగతా క్లాసుల్లో ఏవైతే సబ్జెక్ట్స్ డీల్ చేస్తున్నారో వాటికి సంబంధించినటువంటి మ్యాపింగ్ చేసుకోవచ్చు. అట్లా కాకుండా స్కూల్ యొక్క డైస్ కోడ్ అంటే ఏదైతే మనం స్టూడెంట్ ఇన్ సైట్కి మార్క్స్ ఎంట్రీ చేయడానికి ఉపయోగిస్తూ ఉంటామో డైస్ కోడ్ నెక్స్ట్ పాస్వర్డ్తో దాంతో లాగిన్ అయితే స్కూల్లో ఉన్న వాళ్ళందరి యొక్క టీచర్స్ అందరి యొక్క class teacher mapping, subject teacher mapping ఒకేసారి చేయొచ్చు అనమాట. సో ముందుగా అట్లాగే లాస్ట్ ఇయర్ అంటే ఇరవై మూడు ఇరవై నాలుగు అకాడమిక్ ఇయర్కి సంబంధించి లాస్ట్ ఇయర్ మనం చేసినటువంటి class teacher mapping, subject teacher mapping ఇంకా ప్రెజెంట్ ఇప్పుడు అటెండెన్స్ యాప్ ఓపెన్ చేస్తే అవన్నీ కూడా లాస్ట్ ఇయరే కనపడుతూ ఉన్నాయి. వాటిని ఎడిట్ చేసుకోవాలన్నా అప్డేట్ చేసుకోవాలన్నా సరే అది కూడా మనకి డైస్ లాగిన్తో మాత్రమే సాధ్యమవుతుంది. ముందుగా ముందుగా ఇండివిజువల్ లాగిన్లో ఒక టీచరు వారి యొక్క క్లాసు, అట్లాగే వారు వెళ్ళేటటువంటి సబ్జెక్టు అంటే ఏ క్లాసులకి వాళ్ళు ఏ ఏ సబ్జెక్టులు బోధిస్తున్నారో వాటిని ఎలా మ్యాప్ చేయాలో చూద్దాము. ఒకవేళ ఆల్రెడీ ట్యాగ్డ్ అని చెప్పేసి వస్తే దాన్ని స్కూల్ లాగిన్లో ఎట్లా ఎడిట్ చేయాలి, కొత్తగా ఎలా ట్యాగ్ చేయాలనే విషయం గురించి చూద్దాం. ముందుగా అటెండెన్స్ యాప్ ఓపెన్ చేయగానే మనకి ఇక్కడ రైట్ హ్యాండ్ సైడ్ వచ్చేసరికి క్లాస్ Subject teacher Mapping అని చెప్పేసి ఆప్షన్ ఉంది. దాని మీద ప్రెస్ చేయాలి. దాని మీద ప్రెస్ చేయగానే మనకి ముందుగా రెండు ఆప్షన్స్ కనిపిస్తాయి. ఒకటి క్లాస్ టీచర్ మ్యాపింగ్, తర్వాత subject teacher mapping. First class teacher mapping గురించి చూద్దాం. క్లాస్ టీచర్ మ్యాపింగ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే ఇంతకుముందు కనుక లాస్ట్ ఇయర్ ఆల్రెడీ కనుక ఏమన్నా యాడ్ చేస్తుంటే ఇక్కడ ప్రీవియస్ ఇయర్ ఏదైతే మనం క్లాస్ టీచర్గా ఉన్నామో అది కనబడుతూ ఉంటుంది. ఒకవేళ కనుక లేకపోతే ప్లస్ మ్యాప్ న్యూ క్లా క్లాస్ అనే ఆప్షన్ మీద సెలెక్ట్ చేసుకుంటాము. ఇక్కడ సెలెక్ట్ మీడియం అని వస్తుంది. దీంట్లో ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకుంటాము. సెలెక్ట్ క్లాస్, ఈ ప్రెజెంట్ అకాడమిక్ ఇయర్లో మనం ఏ క్లాస్ క్లాస్ టీచర్గా ఉన్నామో అది సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఆల్రెడీ కనుక ఇక్కడ ప్రెజెంట్ మనం ఉన్నటువంటి క్లాస్ టీచర్ ఏదైతే ఉందో దాన్ని దానికి వేరే క్లాస్ టీచర్ కనుక ఆల్రెడీ ట్యాగ్ అయి ఉంటే ఈ ట్యాగ్ ఏదైతే ఉందో దాన్ని మనం స్కూల్ అటెండెన్స్ యాప్ అంటే డైస్ కోడ్తో లాగిన్ అయ్యి దానిలో దాన్ని అన్ట్యాగ్ చేసి మనం ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు అనమాట. ప్రజెంట్ మనం హ్యాండిల్ చేస్తున్నటువంటి క్లాస్ ఏదైతే ఉందో ఆ క్లాస్ సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత కింద ఉన్నటువంటి సబ్జెక్ట్ అనే సారీ సబ్మిట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేస్తాము. ప్రెస్ చేయంగానే మనకి క్లాస్ టీచర్ మ్యాప్డ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి కనబడుతుంది. ఇలా కనపడంగానే మనకి ఆటోమేటిక్గా క్లాస్ టీచర్ మ్యాప్డ్ సక్సెస్ఫుల్లీ అని కనపడిందంటే మ్యాపింగ్ కంప్లీట్ అయిపోయినట్టు. ఇక్కడ మ్యాప్ అయినటువంటి కొత్తగా యాడ్ అయిన క్లాస్ మనకు కనపడుతుంది. నెక్స్ట్ మళ్ళీ బ్యాక్ బ్యాక్ వచ్చేసరికి మళ్ళీ class subject teacher mapping option select చేసుకుని ఇప్పుడు ఆల్రెడీ క్లాస్ టీచర్ మ్యాపింగ్ మనం కంప్లీట్ చేసాం కాబట్టి ఇప్పుడు మనం హ్యాండిల్ చేసేటటువంటి మన సబ్జెక్టు ఏ ఏ క్లాసులకు వెళ్తున్నామో వాటిని మ్యాప్ చేయాల్సి ఉంటుంది. Subject teacher mapping option select చేసుకుని సెలెక్ట్ మీడియం వస్తుంది. దానిలో ఇంగ్లీష్ మీడియం సెలెక్ట్ చేసుకుంటాము. సెలెక్ట్ క్లాసెస్, ఈ సెలెక్ట్ క్లాసెస్ వచ్చేసరికి మనము ఏ ఏ క్లాసులు, ఫర్ ఎగ్జాంపుల్ హై స్కూల్ వాళ్ళు అనుకోండి, మ్యాప్ అయిన స్కూల్స్ అనేది థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉంటాయి. సో లోయర్ క్లాస్ నుంచి హయ్యర్ క్లాస్ వరకు లోయర్తో మొదలెట్టి అంటే మూడు నాలుగు ఐదులో ఏ క్లాస్కి వెళ్తున్నామో ఆ క్లాస్ దగ్గర నుంచి హయ్యర్ క్లాస్ వరకు, అలా అంటే చిన్న క్లాస్ దగ్గర నుంచి పెద్దగా పెద్ద క్లాస్ వరకు మ్యాప్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. క్లాస్ సెలెక్ట్ చేసుకుంటాము. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ లాస్ట్ ఇయరే మ్యాప్ అయ్యి ఉంటే అవి పర్వాలేదు. కొత్తగా ఏమన్నా ఈ ఇయర్ మనకి క్లాసులు కనుక ఏమన్నా యాడ్ అయి ఉంటే ఆ యాడ్ అయినటువంటి క్లాసులు ఏవైతే ఉన్నాయో వాటిని మనం సెలెక్ట్ చేసుకోవాలి.
ఇలా క్లాస్ సెలెక్ట్ చేసుకోగానే ఇక్కడ కన్సర్న్ సబ్జెక్టులు కనబడుతూ ఉంటాయి. దీంట్లో నైన్త్ టెన్త్ క్లాస్కి సంబంధించి English third language paper one paper two కూడా కనబడుతున్నాయి. రెండింటికి కూడా మనం మ్యాప్ చేసుకోవాల్సి ఉంటుంది. ఏదైతే సబ్జెక్ట్కి మీరు ఏదైతే సబ్జెక్ట్ ఈ క్లాస్కి డీల్ చేస్తున్నారో కన్సర్న్ సబ్జెక్ట్ మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసి కింద ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయగానే are you sure you want to submit అనే ఆప్షన్ కనబడుతుంది. టిక్ మార్క్ చేయంగానే సబ్జెక్ట్ ట్యాగ్డ్ సక్సెస్ఫుల్లీ అని కనబడుతుంది. వెంటనే అక్కడ ట్యాగ్ టు అని చెప్పేసి మన యొక్క ట్రెజరీ ఐడి కనబడుతుంది అనమాట. ట్యాగ్ టు జీరో సంథింగ్ మన యొక్క ట్రెజరీ ఐడి కనబడుతుంది. అంటే ఆ క్లాసులో ఆ కన్సర్న్ సబ్జెక్ట్కి మనం ట్యాగ్ చేయటం ట్యాగ్ కంప్లీట్ అయినట్టు అర్థము. ఇలా అందరూ కూడా వారికి సంబంధించినటువంటి సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో సబ్జెక్ట్ని సెలెక్ట్ చేసుకోవడము, తర్వాత ఆప్షన్స్ అంటే కింద are you sure you want to submit అనే ఆప్షన్ వస్తుంది. దాన్ని సెలెక్ట్ చేసుకోగానే ట్యాగ్డ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. సో ఈ విధంగా మన యొక్క ఇండివిజువల్ లాగిన్లో ఇప్పటి వరకు మనం మన యొక్క class teacher mapping, subject teacher mapping చూసాము. అయితే ఆల్రెడీ ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించి ట్యాగ్ అయి ఉంటే కనుక వాటిని ఎలా ఎడిట్ చేయాలి అని చెప్పేసి స్కూల్ డైస్ లాగిన్లో ఒకసారి మనం చూద్దాం. స్కూల్ డైస్ లాగిన్ ఓపెన్ చేయగానే ఇక్కడ మనకి class subject teacher mapping same option కనబడుతుంది. దాని మీద ప్రెస్ చేసుకుంటాము. ప్రెస్ చేయగానే ఆల్రెడీ ట్యాగ్ అయినటువంటి క్లాస్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అన్ట్యాగ్ చేయడానికి అంటే ఎడిట్ చేయడానికి క్లాస్ టీచర్ మ్యాపింగ్ ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటాము. ఇక్కడ సెలెక్ట్ టీచర్ అని చెప్పేసి ఆప్షన్ కనబడుతుంది. దాని మీద ప్రెస్ చేయగానే ఆ స్కూల్లో ఉన్నటువంటి అందరు టీచర్స్ యొక్క నేమ్స్ కనబడుతూ ఉంటాయి అన్నమాట. సో ఇందులో ఆ టీచర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని తొలగించాలన్నా లేకపోతే మన పేరు యాడ్ చేసుకోవాలన్నా దాని మీద సెలెక్ట్ చేసుకుంటాము. సెలెక్ట్ చేసుకోగానే ఇక్కడ క్లాస్ కనబడుతుంది. దాని ఎదుర్కొంటా ఉన్నటువంటి ఈ డిలీట్ ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయగానే are sure you want to delete అని కనబడుతుంది. టిక్ మార్క్ సెలెక్ట్ చేసుకుంటాము. ఆటోమేటిక్గా డిలీట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు అదే టీచర్కి కొత్తగా న్యూ క్లాస్ యాడ్ చేయాలన్నప్పుడు సెలెక్ట్ మీడియం సెలెక్ట్ చేసుకుంటాము, సెలెక్ట్ క్లాస్ సెలెక్ట్ చేసుకుంటాము. సబ్మిట్ అనే ఆప్షన్ మీద సెలెక్ట్ చేయగానే ఆటోమేటిక్గా క్లాస్. ఈ విధంగా క్లాస్ టీచర్ మ్యాపింగ్ చేయొచ్చు. అట్లాగే సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్ ఎడిట్ చేయాల్సి వచ్చినప్పుడు సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్ సెలెక్ట్ చేసుకుంటాము, సెలెక్ట్ మీడియం సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత క్లాసెస్ కనబడుతూ ఉంటాయి.
ఈ క్లాసెస్లో ఏ క్లాసులో అయితే లాస్ట్ ఇయర్ టీచర్స్ ట్యాగ్ అయి ఉన్నారో వాళ్ళు మనం ఎడిట్ చేయాలనుకుంటున్నామో కన్సర్న్డ్ క్లాస్ను మనం సెలెక్ట్ చేసుకుని వాళ్ళు డీల్ చేస్తున్నటువంటి సబ్జెక్ట్ ఏదైతే ఉందో ఆ సబ్జెక్ట్ని సెలెక్ట్ చేసుకోవాలి. అప్పుడు నేమ్స్ కనబడుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ క్లాస్ని మనం ఎవరికి ట్యాగ్ చేయాలో సెలెక్ట్ చేసుకుని సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే are sure you want to submit అని చెప్పేసి అంటుంది. టిక్ చేయగానే subject tagged subjects tagged successfully అని చెప్పేసి వస్తుంది. ఈ విధంగా ఇండివిజువల్ లాగిన్లో వచ్చేసరికి ఏమో మనం మనం హ్యాండిల్ చేస్తున్నటువంటి అంటే క్లాస్ టీచరు, అట్లాగే ఇండివిజువల్గా మనం డీల్ చేస్తున్నటువంటి సబ్జెక్ట్స్ మనం ట్యాగ్ చేసుకోవచ్చు. ఏమైనా ఎడిట్ చేయాలన్నా సరే, మోడిఫికేషన్స్ చేయాలన్నా సరే స్కూల్ యొక్క డైస్ లాగిన్ ఏదైతుందో దాంట్లో కొత్తగా లాస్ట్ ఇయర్ యాడ్ చేసినవి ఏవైతే ఉన్నాయో వాటిని మాడిఫై చేసుకోవచ్చు, ఇయర్ కొత్తగా యాడ్ చేయొచ్చు అనమాట. ఈ విధంగా స్కూల్ అటెండెన్స్ యాప్లో class teacher mapping, subject teacher mapping ఈ ఆప్షన్స్ ఎనేబుల్ చేయడం జరిగింది. ఇవి చేసిన తర్వాత మాత్రమే ఈ అకాడమిక్ ఇయర్కి సంబంధించి మార్క్స్ ఎంట్రీ ఏదైతే ఉందో అది మనం ఎంట్రీ చేయగలం అనమాట.